Hello hi friends, welcome back to my channel. Good morning అండి అందరికీ. ఎప్పటి నుండో అడుగుతున్నారు కొందరైతే, అక్క home toor చేయండి, home toor చేయండి అని. ఇంకా బయట గోడలు అయితే ఏమి సున్నం అలాంటిది ఏమీ వేయలేదు, వర్షాలు పడుతున్నాయి కదా ఇంకెందుకు అనేసి. లోపల మాత్రం క్లీన్ చేసిన వీడియోస్ అన్నీ మీకు పోస్ట్ చేశాను కదా, ఒకవేళ అవి చూడకుండా ఉంటే ఇల్లు ఇంతకు ముందు ఎలా ఉండేది, తర్వాత ఎలా అయింది అనేది వీడియోస్ ఉన్నాయి, ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా home toor చేయకపోవడానికి కారణం కూడా అదే, ఆల్రెడీ పెట్టాను కదా ఎలా ఉంది ఏంటి అనేది, మళ్ళీ ఎందుకు అనేసి కొంచెం నెగ్లెక్ట్ చేశాను అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కదా కామెంట్స్లో, చేయకపోతే బాగోదు కదా అని వీడియో అయితే చేస్తున్నాను. పెద్దగా చూపించడానికి ఏమీ లేదండి, ఇది నార్మల్ సింపుల్ హౌస్ అనమాట.
ఇంక సైడ్ చూపించాను కదా, అది వచ్చేసి స్టోర్ రూమ్ లాంటిది. అక్కడ మా ఆయనకి సంబంధించిన పని సామాన్లన్నీ ఇంకా సందులో పెట్టేసి అది క్లీన్ చేయలేదు, అదైతే అలా ఉంచేసాను అనమాట. కాబట్టి అక్కడ లోపల ఏమైతే ఏం చూపించట్లేదు.
ఇది వచ్చేసి ప్రజెంట్ మేము పడుకునే రూమ్ అనమాట. ఇంతకుముందు పైదంతా క్లోజ్ చేస్తున్నాను కదా, ఇప్పుడైతే ఓపెన్గా ఉంచేసాము. ఎందుకంటే పాములు అలాంటివి దిగినా ఒకవేళ కనిపిస్తాయి కదా అనేసి. ఎందుకంటే ఈ ఇంట్లో ఎక్కువ పాములు చాలా వచ్చేసేవన్నమాట. సో అది ఉండడం బట్టి ఒకవేళ వచ్చినా తెలియదని చెప్పి ఇంకా పైన వచ్చేసి ఏమి ఉంచలేదు, ఇలా ఫ్రీగా ఉంచేసాము. ఇంకా ఇదే మేము పడుకునే గది. బీరువా నేను ఈ ఫస్ట్ నేను వచ్చిన స్టార్టింగ్లో కొన్న బీరువా అనమాట. ఇంకా నేనైతే ఏం కూడా ప్రజెంట్ కొనలేదు ఇంటికి సంబంధించిన సామాన్లు, ఎందుకంటే ఫస్ట్ ఇల్లు ఉండాలి కాబట్టి. ఇల్లు కట్టుకున్న తర్వాత ఇక్కడిదే మామిడికాయ.
కింద సెట్టుది
సరేలే మా అమ్మ కోయమను.
కాదు, నేను వెళ్ళానా అక్కడ నుంచి ఒక చిన్న గాలేస్తే నా చేతిలో పడింది.
అబ్బా నిజమా? వెళ్ళు సరే. అందు కాబట్టి ఇంకా ఏం కూడా కొనలేదనమాట. నేను ఎప్పుడైతే ఇల్లు కడతానో అప్పుడు కొంటాను మిగతావన్నీ. ఇంకా బీరువా ఇక్కడ ఉంది కాబట్టి అక్కడ ఇంకా దువ్వెనలు, అద్దాలు అలాంటివి పెట్టుకునేది టేబుల్ చిన్నది పెట్టుకున్నాను. అండ్ ఈ టీవీ వచ్చేసి మా ఊర్లో వాళ్ళదనమాట. వాళ్ళు కొత్త టీవీ తీసుకున్నారు. ఇది వచ్చేసి పాడైపోయిందని వాళ్ళు కొత్త టీవీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వచ్చేసి షాప్ వాడు మరీ థౌజండ్ రూపీసే ఇస్తామన్నాడంట ఈ టీవీకి. ఇది పాడైపోయిందిలేండి. ఇంకా అలా అని చెప్తే మరీ థౌజండ్కి ఇచ్చే ఎలా ఇచ్చేస్తాము అనేసి మా ఆయన వచ్చేసి కలిపేసి ఇస్తాను, నాకు ఇవ్వండి, నేను బాగా చేసి వాడుకుంటాను అనేసి అని తీసుకొచ్చారు. మహా అయితే మూడు నెలలు వస్తుంది. ప్రజెంట్ బాగా చేసింది. అయిపోతే పద్నాలుగు వేలు అవుతాయంట. ఇంకా మనం అంత పెట్టుకోలేం కాబట్టి ఉన్నన్నాళ్ళు కొంచెం వాడుకుందాం అనేసి తెచ్చాము. తెచ్చారు మా ఆయన. ఇది ఓన్లీ ఈ ఫోను హాట్స్పాట్ వైఫై ఆన్ చేసి చూస్తున్నాం అనమాట అప్పుడప్పుడు, ఎప్పుడో చూడాలనిపించినప్పుడు.
ఇంక ఇది వచ్చేసి దేవుడి మూల. ఈ మధ్య ఏం దీపం కూడా పెట్టలేదు, పెట్టలేకపోతున్నాను. ఇంకా ఈ బీరువా వచ్చేసి ఇక్కడ ఉండేది లాస్ట్ ఇయర్ది, కానీ ఇంకా టీవీ వచ్చింది కదా అని తీసి ఇక్కడ పెట్టాను. కానీ ఇక్కడ పెడితే నాకు ఎందుకో అంత ఫ్రీగా అనిపించట్లేదు, తీసేయాలి ఇది బీరువా ఇక్కడ తీసి ఇంకా వేరే దగ్గర పెట్టుకోవాలి. లాస్ట్ బొమ్మ అడ్డుగా ఉందని వాళ్ళ నాన్న పైన పడేసాడు అనమాట కదా. ఇంకా ఇంతే ఈ గది. ఇంకా అవతల గది అయితే చూపిస్తాను. ప్రజెంట్ బయట అయితే మా ఆయన మంచం వేసుకున్నారనమాట, వేసుకున్నారు. ఇంకా వచ్చిన వెంటనే ఎటు వచ్చి ఎటైనా వెళ్ళి వచ్చినా సరే సడన్గా కూర్చోడానికి ఉంటుంది కదా అని మంచం అయితే ఒకటి మొన్నే కొని వేసారు అక్కడ. ఇంకా ఇల్లు చిందరవందరగా ఉంది, సరదాలు ఇప్పుడంతా. ఇంకా ఇక్కడే మేకులు అవి దిగ్గొట్టేసి హ్యాంగర్లా కూడా పెట్టాను, లోపల సరిపోవట్లేదు, అక్కడ మా ఆయన ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ కూడా ఇంక ఇలా వెళ్తే ఇది మొత్తం ఫ్రీ ప్లేసే. కాకపోతే నేను సేల్ చేసే సామాన్లు అవన్నీ ప్యాకింగ్ అది చేసుకోవడానికి ఇక్కడ ఫ్రీగా ఉంటుంది కదా అనేసి ఇక్కడైతే ఇవన్నీ పెట్టేశాను అనమాట. అట్ట బాక్స్లో అవన్నీ కూడా. అట్ట బాక్స్లు ఏంటంటే నేను సపరేట్గా కొని తీసుకోలేదు, షాప్స్లో అడిగి తెచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదంతా కూడా ఫ్రీగా ఉంటుంది ప్యాకింగ్ అది చేసుకోవడానికి. ఇంకా అలా అని చెప్పి ఇక్కడ అలా ఉంచేసాను అనమాట. ఇంకా ఇలా వెళ్తే ఇది వచ్చేసి వంటగది.
మన కుండలు చూపించాను.
ఇంకా లాస్ట్ కిచెన్ కానీ అక్కడ పెట్టాను, కానీ ఇక్కడ పెట్టిన నుండి అసలు ఒక్క వీడియో కూడా తీయలేదు. దానికి బద్ధకం వచ్చేసింది, ఇంకా నాకు కూడా బద్ధకం వచ్చేసింది. ఇంకా అది వచ్చేసి బియ్యం డబ్బా అనమాట. ఫస్ట్ గది చూపించిస్తాను. ఏదో అందాక తాత్కాలికంగా ఉండడానికి కాబట్టి సామాన్లు అన్నీ ఇక్కడ ఏం తీసుకురాలేదు, నావి ఇంకా ఆ ఇంట్లోనే ఉన్నాయి సామాన్లు అన్నీ కూడా కొన్ని కొన్ని. చెప్పాను కదా నేను ఏం కొనలేదు, ఏం తీసుకురాలేదు అనేసి. కాబట్టి ప్రజెంట్ మేము వాడుకునేవి మాత్రమే తెచ్చి ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా గ్యాస్ బండ్ అయిపోద్దని మా తమ్ముడిని అడిగి ఒక బండి అయితే తెచ్చేసాను అనమాట. మా అక్కడ వాళ్ళ ఇంటిదే, మా తమ్ముడు వాళ్ళ ఇంటిది. ఇంకా అది వచ్చేసి బియ్యం డబ్బా. ఈ పైన చిన్న బల్ల పెట్టేసి ఇక్కడ సామాన్లు అయితే పెట్టుకున్నాను పనికి వచ్చేవి లాంటివి. ఇక్కడ కూడా అలా వాడుకునేవే చిన్న చిన్నవి పెట్టాను. చెప్పాను కదా సింక్ మా ఆయన బిగించారనేసి, అదేనమాట ఏదో చేతులు అవి కడుక్కోవడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి బల్ల పెట్టాను. ఇంతకు ముందు అక్కడ ఉండేది కదా గ్యాస్ స్టవ్ పైన పెట్టాను కదా బల్ల. చాలామంది ఆయిల్ జిడ్డు పట్టిస్తుంది, వంట చేసినప్పుడు ఆయిల్ జిడ్డు అది పట్టిస్తుంది, బల్ల అక్కడ తీసేయండి అనేసి అన్నారు. ఇంకా కాబట్టి అక్కడ తీసేసి ఇక్కడ పెట్టాను అనమాట బల్ల అయితే. ఇది నా కిచెను, చిన్న కిచెను.
ఇది నాకు ఇచ్చాం.
అది నీ కిచెనే కానీ నీ కిచెన్కి నువ్వేమన్నా చేస్తున్నావా? లేదు. ఇంకా
నువ్వేమేం చేపిస్తున్నావా?
ఇంకా కూరగాయలు అవన్నీ పెట్టుకోవడానికి ఇటుక పెట్టెలు అలా పెట్టేసి బల్ల అయితే పెట్టేసి దాని మీద పెట్టుకుంటున్నాను. ఇంకా అది తెలుసు కదా మీకు, మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ కూడా మా ఆయన ఏం చేయలేదు, మొత్తం నేనే చేసుకున్నాను పనంతా కూడా. ఇంకా వాటర్ అయితే ఈ ట్యాప్ వాటర్ వస్తుంది కానీ ఏదో స్మెల్ వస్తుంది అనమాట. కాబట్టి ఇంకా మంచినీళ్ళు అయితే బయట నుండి తెచ్చుకుంటున్నాను, ఈ తప్పలతో తెచ్చుకొని ఇంకా తాగడానికి వండుకోవడానికి అయితే. ఇక్కడ ఇంకా చిన్న చిన్నవన్నీ అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్పు డబ్బాలు పప్పు డబ్బాలు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. చెప్పు. ఇది వచ్చేసి ఈరోజే తీసుకున్నాము, సాప్షీలో తీసుకున్నాను. అనవసరంగా తీసుకున్నానని అది వచ్చిన తర్వాత తెలిసింది నాకు. వన్ సెవెంటీ ఫైవ్ ఎంత పడ్డది, అదేదో హండ్రెడ్ రూపీస్ ఇచ్చి బయట కొనుక్కున్న బాగుంది, పెద్దది వచ్చేది. అనవసరంగా ఇది పెద్దది వస్తుందేమో అని ఇది కొనేసాను అనమాట. చాలా చిన్నది వచ్చింది, అసలు గిన్నెలే పట్టవు దాంట్లో కదా. ఇంకా కూరగాయల బుట్టలోనైతే ఏమీ లేవు, బరబట్టి నిన్న తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి పనస పిక్కలు. మీలో ఎంతమంది పనస పిక్కలు తింటారో కామెంట్ చేయండి. పనస పిక్కల కూర అనమాట. ఈ సీజన్ కదా ఇది, ఇంకా అందరింట్లో ఇదే ఉంటుంది. ఇంకా కిందన కూడా బల్ల పెట్టాను అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి. సో ఇదే అనమాట మా home toor చేయండి home toor చేయండి అన్నారు కదా, చూపించడానికి అంతగా ఏమీ లేవు కాబట్టి ఇన్ని రోజులు ఆగి ఇప్పుడు చేస్తున్నాను home toor అనేది. చాలా ఈజీగానే చూపించేశాను. మా ఆయన వచ్చి ఉంటే ఇంకా నేనే కనిపించి చేసేదాన్ని, కాకపోతే మా ఆయన ఎక్కడికో పనికి వెళ్ళినట్టున్నారు. పనికి వెళ్ళారు, మధ్యాహ్నం చేసి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఇంకా ఇదే మా ఇల్లు. సో ఫ్రెండ్స్ అంతా చూపించానని అనుకుంటున్నాను. ఇంకా మీకు తెలుసు కదా మా కొత్త ఇల్లు. సో ఇది ఎప్పుడు అవుతుందో కల కలగానే మిగిలిపోద్దా అని భయం వేస్తుంది. ఒక పక్క మా ఆయనేమో వచ్చి ఇక్కడ ఉంటే ఏం, అదే ఈ ఊర్లో ఉంటే ఏం పని లేదు పాట లేదు, టైం వేస్ట్ అయిపోతుంది, నేను ఎక్కడికైనా పనికి వెళ్ళిపోతాను అని బెదిరిస్తున్నారు అనమాట. ఇంక ఈ కర్రలు వచ్చేసి నిన్నంతా మోసారు, సన్ సైడ్ వేయాలి కదా దానికి, దానికోసం అయితే నేను తోట నుండి మోసారనమాట. పాపం కాలు బెనికింది, నైట్ అంతా నొప్పి నొప్పి అని బాధపడుతున్నారు. ఇంకా కాలు అయితే బెనికిందనమాట. ఇంకా ఈరోజు అయితే అలానే పనికి వెళ్ళారు. ఇటుకల పని ఉంటుంది కదా, మీలో ఎంతమంది తెలుసో తెలియదు కానీ ఇటుక బిడ్డలు తీసే పని, ఆ పనికైతే డబ్బులు తీసుకొని నేను అక్కడికి వెళ్ళిపోతాను, మీకు డబ్బులు ఇచ్చేసి అనేసి అంటున్నారనమాట. నేనేమో లేకపోయినా పర్లేదు కానీ నువ్వు మళ్ళీ వెళ్ళొద్దు అనేసి, ఎందుకంటే ఇంతకు ముందే చాలా అలాంటి పనులు చేసి చేసి చాలా కష్టపడి ఇబ్బంది పడి ఉన్నారు. ఇంకా నా వల్ల మా కోసం మళ్ళీ అంత కష్టమైన పనులు చేయడం నాకు ఎందుకో ఇష్టం లేదు, అందుకోసం నేనే ఏదో ఒక రకంగా చేస్తాను, నువ్వు వెళ్ళొద్దు అనేసి నేను అంటున్నాను. ఇంకా ఇల్లు అయితే అడుగుతున్నారు కదా ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చింది అని, ఇదేనండి.
ఇంకేం మళ్ళీ స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తాను కదా. సో చూద్దాం, ఈ నెల ఏమైనా యూట్యూబ్ మనీ పేమెంట్ వస్తే సన్ సైడ్ వేద్దాం అనేసి అనుకుంటున్నాం మరి. లేదంటే లేదు, ఎలా ఉంటే అలా, ఇంకా తప్పదు. ఇంకా ముందుకు అడిగేసిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయడం తప్పదు. ఆ దేవుడి దయ వల్ల కొంచెం యూట్యూబ్లో వ్యూస్ ఎక్కువ వచ్చి మనీ కూడా ఎక్కువ వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. కాబట్టి కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేయడానికే ట్రై చేస్తున్నాను. కానీ ఏంటో మరి నా బ్యాడ్ లక్ ఏంటో తెలియట్లేదు, అలా వ్యూస్ డౌన్ అవుతున్నాయి. చూద్దాం, నేను వన్ మంత్ టార్గెట్ వేసుకున్నాను అనమాట, కంటిన్యూస్గా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనేసి. ఆ వన్ మంత్లో ఏమైనా చేంజ్ అవుతే పర్లేదు, లేదంటే ఇంకా వేరే ఏదో ఆలోచించడమే. ఎందుకంటే నేను నమ్మకం పెట్టుకున్నది దీని మీదే కాబట్టి, యూట్యూబ్ ఉంది అన్న ధైర్యంతోనే లాస్ట్ ఇయర్ స్కూల్ చదువు కానీ, లేదంటే ఇగో ఈ హౌస్ కానీ నేను, సో నా ధైర్యం అంతా ఇదే కాబట్టి ఇంకా దీని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, యూట్యూబ్ అనే దాని మీదే. చూద్దాం ఎలా ఉంటే అలా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. మీరు వీడియో ఇంతవరకు చూసారు అంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్టయితేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది వీడియోస్ రావట్లేదు అంటున్నారు కదా, సో కారణం ఇది కూడా అయి ఉండొచ్చు. నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చింది లేనిది తెలుస్తుంది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Thank you for watching, ఇంతవరకు చూసానందుకు వీడియో.